నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Google data center vizag లో పెడు పెడుతున్నారు. అంటే Google అనే సాఫ్ట్వేర్ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ. అటువంటి పెద్ద కంపెనీ వచ్చి వై ఆంధ్రప్రదేశ్లోని vizag మహానగరంలో గూగుల్ డేటా సెంటర్ని పెట్టడం నిజంగా మనమంతా ఆనందించవలసిన విషయం, గొప్ప విషయం, అది మామూలు విషయం కాదు. అంటే ఆ గూగుల్ డేటా సె Google కంపెనీని ఒప్పించి ఆ vizag లో గూగుల్ డేటా సెంటర్ని పెట్టిస్తున్నారంటే ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని అభినందించాలి, ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ని పెడుతుంది. ప్రపంచంలో అనేక దేశాల్లో డేటా సెంటర్లు ఉన్నాయి Google కు, కానీ vizag లో పెట్టేటువంటి డేటా సెంటర్ పెద్దది. కానీ అదే సమయంలో కొన్ని అసత్య ప్రసారాలు కూడా జరుగుతున్నాయి. ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చి vizag లో పెట్టడం వల్ల కొన్ని లక్షల మంది, రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయనే ప్రచారం అసత్యం. ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల కొన్ని వందల మందికి ఉద్యోగాలు రావచ్చు, కొన్ని వేల మందికి ఉద్యోగాలు రావచ్చు, అంతేకాని కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తుందా అనేది వాస్తవం కాదు. ఈ గూగుల్ డేటా సెంటర్ వల్లే ప్రపంచంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ వచ్చి vizag లో వస్తాయనేది కూడా వాస్తవం కాదు. అటువంటి ప్రయత్నం చేస్తేనే, ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తేనే కొన్ని కంపెనీలు వచ్చి vizag లో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ గూగుల్ డేటా సెంటర్ రావటం వల్ల సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ vizag వస్తాయనేది మాత్రం కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటంటే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని, కలల రాజధాని, దేవతల రాజధాని amaravathi. ఆ amaravathi మహానగరాన్ని ఏర్పాటు చేస్తున్నారు, నిర్మిస్తున్నారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఆయనే ఆ ప్లేస్ని నిర్ణయించారు, ఆ amaravathi ని ఆయనే నిర్మిస్తున్నారు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి. అక్కడ మహానగరాలు ఏడు నగరాలు, తొమ్మిది నగరాలు ఉంటున్నాయి, తొమ్మిది నగరాలు అనుకుంటా, ఎగ్జాక్ట్ గుర్తులేదు నాకు. నవనగరం నవనగరాలే కరెక్టే, నవనగరాలు నిర్మిస్తున్నారు. ఆ నవనవ నగరాలలో ఈ గూగుల్ డేటా సెంటర్ని పెట్టవచ్చు కదా. నవ నవ నగరాలు నిర్మించేటప్పుడు, తొమ్మిది నగరాలు నిర్మించేటప్పుడు అద్భుత రాజధాని నిర్మాణంగా రూపుదిద్దాలనుకుంటే ప్రపంచంలోనే అతిపెద్ద software company Google data center వచ్చి ఈ amaravathi లో కనుక పెట్టినట్లయితే అమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజధాని amaravathi ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది కదా, అడ్వర్టైజ్మెంట్ అయ్యేది కదా. మరి మరి అటువంటి అవకాశాన్ని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎందుకు చెయ్యలేదు? amaravathi లో కాకుండా vizag లోనే ఎందుకు పెట్టారు? పెట్టవలసినటువంటి అవసరం ఏముంది? గూగుల్ డే Google కంపెనీ amaravathi లో మేము పెట్టాము, vizag లోనే పెడతామని చెప్పారా? లేదా మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు amaravathi లో వద్దు vizag లో పెట్టమని చెప్పారా? క్లారిటీ ఇవ్వాలి chandrababu నాయుడు గారు. ఒకవేళ గూగుల్ డే Google కంపెనీ మేము amaravathi లో పెట్టాము, vizag లో పెడతాము అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖ్యాతి పొందినట్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అప్పుడు? Vizag administrative capital, Amaravati legislative capital, Kurnool న్యాయ క్యాపిటల్ అన్నారు కదా, మూడు రాజధానులు అన్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏమన్నారు? అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కాస్త క్యాపిటల్ ఆర్థిక రాజధాని అన్నారు. ఏదైనా vizag రాజధాని రాజధాని అని చెప్పారు. ఆ రోజున చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాంగ్ అని అసత్య ప్రచారం చేశారు. ఇప్పుడు అదే vizagని ఆర్థిక రాజధాని అని ప్రకటిస్తున్నారు. అంటే అప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు విజన, chandrababu నాయుడు గారి విజన. ముందే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, అమరావతిలో అయితే ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏమీ రాకపోవచ్చు, vizag అయితేనే పెద్ద కంపెనీలు వస్తాయని ఆయన ముందుగా గ్రహించి vizagని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా ఏర్పాటు చేసి దానిని అభివృద్ధి చేసినట్లయితే ప్రపంచంలోని పెద్ద పెద్ద కంపెనీలన్నీ vizagలో వచ్చి పెట్టుబడులు పెడతాయని గ్రహించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని ప్రజలు అనుకునే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే కరెక్ట్ అవుతుంది. మరి chandrababu నాయుడు గారు ఆ ప్రయత్నం చేయకుండా amaravathi రాజధానిని డెవలప్ చేయాలి, అన్నీ అమరావతిలోనే పెట్టాలనుకున్నప్పుడు అమరావతికి ఎందుకు రాలేదు? Google గూగుల్ డేటా సెంటర్ని ఎందుకు తీసుకురాలేదు? ఇప్పుడు vizagని ఆర్థిక రాజధాని అంటున్నారు, మంచిదే, అలా చేయాలని కూడా కోరుకుందాం. ఎందుకంటే amaravathi నిర్మించి అక్కడికి జనమాలు వచ్చి అది మహానగరంగా రూపుదిద్దుకోవాలంటే కొన్ని దశాబ్దాలు పడుతుంది. మరి అంతవరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటానికి ఆటంకంగా ఏర్పడుతుంది. ఒకవేళ అమరావతిని రాజధానిగా నిర్మించినప్పుడు కొన్ని బిల్డింగ్లు కట్టేసి కొన్ని లక్షల కోట్లు, లక్ష రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి amaravathi నిర్మించి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు అంతా డెవలప్ చేసిన తర్వాత, కొన్ని బిల్డింగ్లు కట్టిన తర్వాత విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు, గుంటూరులో ఉన్నటువంటి ప్రజలు, చిత్తూరు, తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలు, కడపలో ఉన్నటువంటి ప్రజలు వచ్చి అమరావతిలో ఉంటే, ఏలూరు, రాజమండ్రి, కాకినాడ, శ్రీకాకుళం, vizagలో ఉన్నటువంటి ప్రజలు వచ్చి అమరావతిలో నివాసం ఉండి అది మహానగరంగా రూపుదిద్దుకుంటే ఆంధ్రప్రదేశ్కి అదనంగా వచ్చే ఆదాయం ఏం లేదు. వారు vizagలో ఉన్నా, కాకినాడలో ఉన్నా, రాజమండ్రిలో ఉన్నా, ఏలూరులో ఉన్నా, గుంటూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా మన రాష్ట్ర ప్రజలే కాబట్టి ఎక్కడ ఉన్నా వారు కట్టే ట్యాక్స్ మన రాష్ట్రానికే వస్తుంది. అదనంగా వచ్చేటువంటి ట్యాక్స్ ఏమి ఉండదు. అదనంగా ట్యాక్స్ రావాలంటే, అదనంగా ఆదాయం రావాలంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి బయట ఉన్నటువంటి బెంగళూరు నుంచో, మద్రాసు నుంచో, హైదరాబాద్ నుంచో లేదా బాంబే నుంచో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి అమరావతిలో నివాసం ఉంటే అప్పుడు ఆదాయం పెరుగుతుంది, అది మహానగరంగా రూపు రూపుదిద్దుకుంటుంది. అలాంటి వాతావరణము amaravathi కి తీసుకురావాలి. అది సురక్షితమైనటువంటి మహానగరం అనేది క్యా అందరికీ నమ్మకాన్ని కలిగించాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి మీద ఉంది. అటువంటి ప్రయత్నం చేయాలి. అలా చేయకుండా మన తెలుగు ప్రజలంతా వచ్చి మన విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ప్రజలు amaravathi లో నివాసం ఉంటే ఓ పది లక్షలు ఇరవై లక్షల మందిలో అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి రెండు లక్షలు ఖర్చు పెట్టి మహానగరాన్ని నిర్మించిన మనకు వచ్చే ఆధారంగా వచ్చేటువంటి ఆదాయం ఎప్పుడూ ఉండదు. కానీ amaravathi కట్టి నిర్మాణం ఏర్పాటు చేసి మరి ఎప్పటికి జరుగుతుంది? ఇప్పుడు మరి హైదరాబాదు, బెంగళూరు, మహా మద్రాసు మన పక్క రాష్ట్రాలు, మహానగరాలు ఇవి. వాటితో పోటీ పడేటువంటి నగరం ఏదైనా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక్క vizag మాత్రమే. ఆ vizagకి అటువంటి సదుపాయాలు కల్పించినట్లయితే, దానిని డెవలప్మెంట్ చేసినట్లయితే, కొంత కొంత పెట్టుబడి పెట్టి అక్కడ డెవలప్మెంట్ చేసినట్లయితే ప్రపంచంలోనూ దేశం మన దేశంలోనూ మన తెలుగు రాష్ట్రాల పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు వచ్చి vizagలో పెట్టుబడులు పెట్టినట్లయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు వెంటనే లభిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నటువంటి పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మన రాష్ట్రం ఆర్థికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశము తొందరగా ఏర్పడుతుంది. ఆ విషయాన్ని గుర్తించే జగన్మోహన్ రెడ్డి గారు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అన్నారు. కానీ ఆయన విషయాన్ని ఆయన చేసిందని స్పష్టంగా చెప్పుకోలేకపోయారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు గూగుల్ డేటా సెంటర్ vizagలోకి వస్తుంటే ఎంత విస్తృతమైన ప్రచారం చేసుకున్నారో చూడండి. ఆయన అది బలం, ఆయన ఆయనకున్నటువంటి గొప్ప బలం అది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆదాని డేటా సెంటర్ని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టారు. కానీ ఆయన ఆయన డేటా సెంటర్ని పెట్టారనే విషయం ఆంధ్రప్రదేశ్లో ఎంతమందికి తెలుసు? అసలు ఆయన ఎప్పుడైనా ప్రచారం చేసుకున్నారా? అదే ఆయనకున్నటువంటి బలహీనత. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి చేసినా, ఎంత దూరదృష్టితో ఆలోచించినా, తను ఏదైతే మంచి అనుకున్నారో, రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనుకున్నారో, ఆ మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో ఆయన ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆయన ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. కానీ రాష్ట్రానికి చేసినటువంటి మేలు, ఆయనకున్నటువంటి విజను ప్రజల్లోకి ఆయన బలంగా తీసుకెళ్ళగలిగితే ఆ ysrcp పార్టీ మరింత బలపడి వచ్చే రోజుల్లో అధికారంలోకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.